సచివాలయ ఉద్యోగుల సంఘం నేత వెంకట్రామిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. సచివాలయ క్యాంటీన్ ఎన్నికల సందర్భంగా వెంకట్రామిరెడ్డి సచివాలయ ఉద్యోగులకు ముందు విందు పార్టీని ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ముందు మందు విందు పార్టీపై దాడులు చేశారు. విందు పార్టీలో ఐదు మద్యం బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకుని ఆ తర్వాత వెంకట్రామిరెడ్డిని అరెస్ట్ చేశారు. గుంటూరు జిల్లా తాడేపల్లి పరిధిలోని కొండపావులూరి గార్డెన్స్ లో సచివాలయ ఉద్యోగుల సంఘం నేత వెంకట్రామిరెడ్డి పలువురు ఉద్యోగుల ఆధ్వర్యంలో జరిగిన విందు పార్టీ చర్చనీయాంశంగా మారింది. పలువురు ఉద్యోగులకు ఎలాంటి అనుమతులు లేకుండా వెంకట్రామిరెడ్డి మందు పార్టీని ఏర్పాటు చేశారు. అయితే సమాచారం తెలుసుకున్న ఎక్సైజ్ శాఖ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి మందు విందు పార్టీపై దాడులు నిర్వహించారు. దాడిలో ఐదు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. పార్టీలో పలు ఉద్యోగులను అధికారులు ప్రశ్నించగా వెంకట్రామిరెడ్డి ఆహ్వానిస్తే వచ్చామని చెప్పారు. దీంతో పోలీసులు వెంకట్రామిరెడ్డిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. సచివాలయం క్యాంటీన్ ఎన్నికల్లో మొత్తం పది డైరెక్టర్ పదవుల కోసం ఇరవై ఎనిమిది మంది పోటీ చేస్తున్నారు. అందులో వెంకట్రామిరెడ్డి వర్గం నుంచి పదకొండు మంది పోటీ చేస్తున్నారు. అయితే రాష్ట్ర సచివాలయ క్యాంటీన్ ఎన్నికల్లో ఉద్యోగులను ప్రలోభ పెట్టేందుకే వెంకట్రామిరెడ్డి పలువురు ఉద్యోగులు ఆ పార్టీ ఏర్పాటు చేశారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. వెంకట్రామిరెడ్డి ఉద్యోగ నేత కంటే YCP కార్యకర్తగానే ఎక్కువగా వ్యవహరించారు. సాధారణ ఎన్నికలకు ముందు కోర్టు సమయంలో YCP తరపున ఎన్నికల ప్రచారం చేసేందుకు వెంకట్రామిరెడ్డి ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. Srinivas,
Yamini, thank you. రాష్ట్ర సచివాలయంలో ఒక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కూడా ఒక క్యాంటీన్ ఉంది. ఆ క్యాంటీన్ సంబంధించి కూడా ఎన్నికలు జరిగి జరుపుతుంటారు. ఆ ఎన్నికలకు సంబంధించి కూడా ఏదైతే సచివాలయ ఉద్యోగులు ఉంటారో సచివాలయ ఉద్యోగులు పోటీ పడుతుంటారు. అయితే కొద్ది రోజుల తర్వాత కూడా ఈ ఎన్నికలు క్యాంటీన్ సంబంధించి ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎన్నికల్లో కూడా చాలా మంది ఉద్యోగులు కూడా పోటీ పడుతున్నారు. అటు క్యాంటీన్ కి ఆ డైరెక్టర్ పోస్టుల పై విషయంలో కూడా చాలా మంది ఎన్నికల్లో పోటీ చేస్తుంది కూడా ఆసక్తి ఇస్తున్నారు. అయితే ఈ క్యాంటీన్ సంబంధించి దాదాపు పది డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. ఆ పది మంది డైరెక్టర్ పోస్టులకు సంబంధించి కూడా దాదాపు ఇరవై ఐదు మంది ఇరవై ఎనిమిది మంది పైగా ఉద్యోగులు కూడా ఆ డైరెక్టర్ పోస్టులు దక్కించేందుకు కూడా పోటీ పడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో YCP కి అనుకూలంగా ఉన్న ఉద్యోగ సంఘాల నేతగా ఉన్న వెంకటరామరెడ్డి నిన్న రాత్రి గుంటూరు సమీపంలోని ఒక ఒక ప్రదేశంలో కూడా ఏదైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మందు విందు పార్టీ అరేంజ్ చేసినట్టు కూడా సమాచారము. దీనిపైన కూడా ఎక్సైజ్ అధికారులకు కూడా రాత్రి సమాచారం అందింది. దీంతో ఎటువంటి అనుమతులు లేకుండా అక్కడ మందు విందు పార్టీ చేస్తున్నారని చెప్పేసి సమాచారం రావడంతో ఎక్సైజ్ అధికారులు కూడా అక్కడ ఆకస్మికంగా దాడి చేశారు. దాదాపు అక్కడ సచివాలయానికి సంబంధించి కూడా దాదాపు ఎక్కువ మంది ఉద్యోగులు కూడా అక్కడ పార్టీ చేసుకున్నట్టు కూడా ఎక్సైజ్ అధికారులు గుర్తించారు. ఈ దాడుల్లో కూడా ఎక్సైజ్ అధికారుల దాడులు కూడా దాదాపు ఐదు ఐదుకు పైగా మందు మందు బాటిళ్లు, అలాగే ఇట్లా అనుమతి లేకుండా పార్టీ చేసుకున్నట్టు కూడా ఎక్సైజ్ అధికారులు వాళ్ళకి సమాచారం ఇచ్చారు. అయితే తాము ఉద్యోగ సంఘం నేత వెంకట్రామిరెడ్డి పిలుపు మేరకు మేము ఇక్కడికి పార్టీలు వచ్చామని చెప్పి చాలా మంది ఉద్యోగులు కూడా చెప్పడం జరిగింది. దీంతో ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా అక్కడే ఉన్న వెంకట్రామిరెడ్డిపై కూడా ఎక్సైజ్ నిబంధనల ప్రకారం కూడా అతనిపై కేసు చేసి అతనిపై అతన్ని కూడా అరెస్ట్ చేసినట్టు సమాచారము. ఏదైతే ఈ ఎక్సైజ్ అధికారుల దాడులతో కూడా ఒకసారిగా ఏపీ సచివాలయ ఉద్యోగులలో కూడా ఇది కలకలం రేపుతుంది. ఏదైతే క్యాంటీన్ సంబంధించి ఏదైతే ఎన్నికలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా ఇలా రాజకీయాలకు ధీటుగా వాళ్ళు ఇట్లా మందు విందు పార్టీ ఏర్పాటు చేయడంపై కూడా ఉద్యోగ సంఘాల కలకలం రేపుతుంది. మొత్తం తీసుకుంటే వెంకట్రామిరెడ్డి అనే వ్యక్తి గతంలో కూడా ఆయన ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాడు. గతంలో ఎన్నికల టైంలో కూడా అతను ఆ YCP పార్టీకి అనుకూలంగా ఉంటూ కూడా గత ఎన్నికల ఎన్నికల సమయంలో కూడా అతను ఆ పార్టీకి అనుకూలంగా కూడా ప్రచారం చేశారు. దీంతో అతనిపై కూడా అప్పట్లో ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయిపోయింది. దాని తర్వాత అతన్ని సస్పెండ్ కూడా చేశారు. అయితే ప్రస్తుతం అతను సస్పెన్షన్ కొనసాగుతున్న ఈ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి క్యాంటీన్ అయితే ఉందో క్యాంటీన్ లో తమ వర్గానికి చెందిన పదకొండు మంది డైరెక్టర్లు పోటీ పడుతున్నారు. వాళ్ళకి డైరెక్టర్ పోస్టులు అందేలా కూడా అతను నిన్న ఏదైతే మందు విందు పార్టీ ఇచ్చారు ఆ దానికి సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖ అధికారులు పూర్తిస్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే వెంకట్రామిరెడ్డిని వరకు ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేయడంపై కూడా రాష్ట్ర సచివాలయంలో మటుకు కలకలం రేపుతుంది.
Right right thank you.
యామిని.